హైవేస్ ప్రపంచంలోనే అతిపెద్ద స్ట్రైట్ హైవే. మలుపులుండవు అండ్ ఎత్తుపల్లాలు ఉండవు, ఒకటే రోడ్డు. అలా గతంలో ఆస్ట్రేలియాలో 146 కిలోమీటర్లతో ఒక హైవే ఉంది. ఇప్పుడు దానిని Saudi Arabia లో రబ్ అల్ ఖలీ అని ఒక ఎడారి ఉంది. ఆ ఎడారిలో హైవే 10 అని ఒకటి ఉంది. అది 256 కిలోమీటర్లు. ఎడారిలో ఒకటే రోడ్డు. ఎంత అంటే మీరు నమ్ముతారో లేదో, అటుపక్క ఇటుపక్క చెట్లు పొట్లు గొట్లు ఏముండవు, షాపులు గీపులు ఏముండవు, మధ్యలో ఏ సిటీ ఉండదు, ఏ జనాలు ఉండరు. ఒకటే రోడ్డు 256 కిలోమీటర్లు. హార్డ్లీ తిప్పి తిప్పి కొడితే 2 నుంచి 3 గంటలు వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా ఏంలా, నువ్వు ఏరోప్లేన్ కానీ డ్రైవ్ చేసేటప్పుడు ఆకాశాల్లో ఉన్నప్పుడు, సగంలో ఉన్నప్పుడు వాళ్ళు ఆటో పైలట్ కూడా సమయంలో పెడతారు. అది లైక్ ఇంక నువ్వు అవేలో పెట్టుకోవచ్చు, కారుకి ఇచ్చేసి ప్రశాంతంగా నువ్వు కూర్చోటే. స్ట్రైట్ అప్ అండ్ డౌన్స్ ఏముండవు, ఒకటే రోడ్డు. ఇంకా మధ్యలో స్పీడ్ బ్రేకర్లు కూడా ఏముండవు. అయితే మధ్య మధ్యలో నీకు ఈ ఒంటెలు కానీ కంగారులు కానీ గుర్రాలు కానీ ఇటువంటివి ఏమన్నా అడవి జంతువులు అటువంటివి ఏమన్నా కంటే అవి ఏమన్నా వస్తే అడ్డు మాత్రం ఇంకా ఎగిరి అవతల పడతాయి నువ్వు అవి రెండు కూడా. ఇంతకీ ఎవరి కోసం రా బాబు ఇది అంటే, ఈ రోడ్డు హరద్ అని చెప్పేసి ఆయిల్కి గ్యాస్కి బాగా ఫేమస్ ఎక్కడ ఈ సౌదీలో. అక్కడి నుంచి యుఏఈ అవుట్స్కర్ట్స్ దగ్గర ఒకటి ఉంది అల్ బతా అని చెప్పేసి, ఆ నగరానికి కనెక్టివిటీ అన్నట్టు. వాస్తవానికి దీనిని ఈ యునైటెడ్ అరబిక్ ఎమిరేట్స్ సంబంధించి Saudi Arabia సంబంధించి మధ్యలో రాజు ఒకళ్ళు అవుతుంటే అబ్దుల్లా, అతను తన ప్రైవేటు అంటే ఓన్లీ తన కోసం అన్నట్టుగా రోడ్డు వేయించున్నాడు. బట్ ఆ తర్వాత ఈ హరద్కి అల్బతాకి మధ్య కనెక్టివిటీ బాగుంటుంది అండ్ నీ ఒక్కడి కోసం ఇంత పెద్ద రోడ్డు ఏంటి, వేల కోట్లు పెట్టేసి అద్దెనేది అంటే సరే వాడుకోండి అని చెప్పేసి అన్నాడు. సో అబ్దుల్లా అనే రాజు కోసం ప్రైవేట్ అన్నట్టుగా తను వేయించుకున్నటువంటి రోడ్డుని ఇదిగో ఈరోజు ఏకంగా అందరూ వాడుకునేలాగా పెట్టున్నాడు. బట్ దారులు నీకు ఎక్కడ 256 కిలోమీటర్ల మధ్యలో నీకెక్కడ ఒక ఆసుపత్రి కానీ చిన్న షాప్ కానీ ఎక్కడ ఏముండవు. కాబట్టి ఓ రకంగా మధ్యలో ఉన్నారు దోచుకోవచ్చు, మధ్యలో జంతువులు ఏదైనా చేయొచ్చు, జరగదేం జరగవచ్చు, ఇంకా ఏమన్నా చుక్కలు కనపడతాయి. కాబట్టి ఆ రోడ్డులో ఎమర్జెన్సీ లేదన్నప్పుడు రకం చెప్పాలంటే ఇంకా గూడ్స్ రిలేటెడ్ ప్రికాషన్స్ the best ఉన్న వాళ్ళు వెళ్తాం అత్యుత్తమం. 256 కిలోమీటర్లు ప్రపంచంలో ఇదే అతిపెద్ద హైవే అన్నట్టు. అండ్ సింగిల్గా ఉండి ఇంత పొడవుగా ఉండి అండ్ ఎక్కడ మలుపులు లేకుండా అప్ అండ్ డౌన్స్ లేకుండా ఇంత పెద్ద హైవే అంటే ఇదే. Even Guinness Book World Records వాళ్ళు కూడా ఇదే world the best road, up and downs లేకుండా మలుపులు లేకుండా స్ట్రైట్గా అంటే ఇంత పెద్ద రోడ్డు అంటే ఇదే అని చెప్పేసి అంటూ ఉన్నారు.
రబ్ అల్ ఖలీ ఎడారిలో హరద్ సిటీ నుంచి అల్ బతా ఈ సిటీ మధ్య కనెక్టివిటీ ఉన్నటువంటి రోడ్డు ఇది, హైవే నెంబర్ 10.